నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. జాతకం గురించి అనేది మాట్లాడుతున్నాము. అసలు జాతకంలో ఎలాంటి మార్పులు చేర్పులు ఉండడం వల్ల, జాతకంలో ఎలాంటి దోషాలు ఉండడం వల్ల మన లైఫ్ అనేది ఉండబోతుంది అనే సిరీస్ మాట్లాడుతూ ఉన్నాం కదా. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర గారి sukesh sharma గారు. నమస్కారం sukesh sharma గారు.
నమస్కారం అండి.
sukesh sharma గారు, అయితే మనకి ఎంతో మంది గురువులు ఎన్నో రకాల remedies ఇస్తూ వస్తున్నారు. జాతకాలు చూసుకున్నట్టయితే హాఫే వాళ్ళు చెప్పినవి కరెక్ట్గా ఉంటాయి ఆ ప్రొడక్షన్స్లో, అండ్ కొన్ని అవుతాయి కొన్ని కావు. ఎందుకని ఇలా అవుతుందంటారు? ఎందుకని పర్ఫెక్ట్గా ఒక జాతకం చూసి ఇది ప్రాబ్లం అని చెప్పి ఒక పర్ఫెక్ట్ సొల్యూషన్ అనేది ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అంటారు?
సాధారణంగా మీరు అడిగినటువంటి ప్రశ్న ఈ జనరేషన్లో అందరికీ ఉండేటటువంటిదే. ఎంతోమంది గురువుగారుల దగ్గరకు వచ్చి జాతకాలు చెప్పించుకుంటూ ఉంటారు. అయితే దాంట్లో కొన్ని అవుతాయి, కొన్ని అవ్వవు. దానివల్ల జనాలు కూడా డైలమాలో పడుతున్నారు. వాస్తవానికి ఏంటంటే మానవుని పైన జ్యోతిష్య శాస్త్రం అనేది 25% వరకు మాత్రమే పనిచేస్తుంది. దీనికి ఒక ఖచ్చితమైనటువంటి ఆధారం ఉంది. ఏంటి అంటే పురాణాల ప్రకారంగా నందీశ్వరుడు, సప్త ఋషులు, దేవతలు కలియుగంలో ఉండేటటువంటి బ్రాహ్మణులను శపించడం జరిగింది. అంతేకాకుండా పార్వతీదేవి సాక్షాత్తు ఆదిపరాశక్తి ఎవరైతే అమ్మవారు ఉన్నారో ఆ అమ్మవారు కూడా కలియుగంలో ఉండేటటువంటి బ్రాహ్మణులను, జ్యోతిష్య శాస్త్రాన్ని అమ్మవారు శపించడం జరిగింది. దీనికి కారణం ఏంటి అంటే ఖచ్చితంగా 3000 సంవత్సరాల క్రితము కాశీలో ఒక విద్వత్ సభ జరిగిందండి. ఆ విద్వత్ సభలో ఇప్పుడు ఎవరెవరైతే చెప్పుకునేటటువంటి జ్యోతిష్య పండితుల్లాగా ఆ కాలంలో ఎవరెవరైతే మేము పెద్ద పెద్ద పండితులము అని చెప్పుకునేటటువంటి వాళ్ళు ఉన్నారో అంతమంది కూడా జ్యోతిష్యంలో ఎన్ని విభాగాలు ఉన్నాయో అన్ని విభాగాలలోంచి ఉన్నటువంటి నిష్ణాత పండితులందరూ కూడా ఆ విద్వత్ సభకు రావడం జరిగింది. అయితే ఎప్పుడైనా సరే అహంకారం అనేది మనిషిని ఎంత పతనం చేస్తుంది అనడానికి ఈ వృత్తాంతం ఒక ప్రత్యక్ష నిదర్శనం అండి. అక్కడికి వెళ్ళాక వాళ్ళందరూ చదువుకున్న పండితులే, అందరూ గొప్పవాళ్ళే. కానీ అక్కడికి వెళ్ళాక ఏంటంటే నా విభాగంలో నేనే గొప్పవాణ్ణి అనేటటువంటి అహంకారంతో పండితులందరూ కూడా వాదనకు దిగారు. అలా దిగడం వల్ల అందులోంచి ఒక మూర్ఖ పండితుడు ఏమని సవాల్ విసిరాడు అంటే, ఈ సమయమున ఖచ్చితంగా పార్వతీదేవి కైలాసంలో ఉన్నటువంటి హిమవత్ పర్వతాలలో ఏం చేస్తుందో ఎవరి విభాగంలో వాళ్ళు లెక్కలు కట్టుకొని చెప్పండి అని.
ఒక సవాలు విసిరాడు. దాంతో వాళ్ళందరూ గొప్ప గొప్ప జ్యోతిష్య పండితులే, వాస్తవానికి కాదనలేం. కానీ అహంకారం వల్ల వాళ్ళ యొక్క ఉనికిని కోల్పోయి వాళ్ళందరూ లెక్కలు కట్టుకోవడం చూసుకొని వాళ్ళకున్నటువంటి తపశ్శక్తిని, వాళ్ళకున్నటువంటి అనుష్ఠాన బలంతో దివ్య దృష్టితో అమ్మవారు ఈ సమయాన ఏం చేస్తున్నారు అని చూసుకోగలిగారు. ఆ సమయమున అమ్మవారు కైలాసములో మానస సరోవరములో బంగారు పసుపుతో అమ్మవారు స్నానం చేస్తూ ఉంది. దివ్య దృష్టితో వాళ్ళందరూ అమ్మవారిని స్నానం చేయడము వాళ్ళు గమనించగానే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అమ్మవారు. అంటే మనము ఏదైతే ఆలోచిస్తున్నామో ఆ ఆలోచన శక్తిని ఇచ్ఛాశక్తి అంటారు. అలానే ఆ ఆలోచనకు సంబంధించినటువంటి జ్ఞానశక్తి అమ్మవారు, క్రియాశక్తి ఆ ఆలోచనను డెవలప్మెంట్ చేయగలిగేటటువంటి శక్తి అమ్మవారు. అందుకే లలితా సహస్రనామంలో ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అని అమ్మవారిని చెప్పడం జరిగింది. వెంటనే ఆ సభా మధ్యంలో అమ్మవారు అష్టభుజ సమేతములై, అంటే 8 చేతులతో అమ్మవారు ప్రత్యక్షమై అక్కడ ఉన్నటువంటి జ్యోతిష్య సభలో బ్రాహ్మణులందరికీ అమ్మవారు శపించింది. ఏంటి అంటే, మీకు నేను జ్యోతిష్య విభాగాన్ని దేనికి అందించాను అంటే, సంచిత ప్రారబ్ధ కర్మలు తెలుసో తెలియకో మానవులు జీవితంలో కొన్ని రకాల తప్పులు చేస్తారు. ఆ తప్పుల వల్ల కొన్ని కర్మలు అంటుతాయి. ఆ కర్మల ప్రభావం నుంచి మానవులు బయటపడి వాళ్ళు అనుభవిస్తున్నటువంటి కష్టములను, దుఃఖాల నుంచి బయటపడడానికి బ్రాహ్మణులు ఒక మార్గాన్ని చూపిస్తారు. అందుకే మీకు ఈ యొక్క జ్యోతిష శాస్త్రాన్ని అందించడం జరిగింది. కానీ మీరు ఇంత విద్వాంసులయ్యుండి, ఇంత పెద్ద పండితులయ్యుండి, ఒకరి మీద ఒకరు నేనే గొప్ప అనేటటువంటి అహంకారంతో జ్యోతిష్య శాస్త్రాన్ని చులకనగా చూడడము, అహంకారం వల్ల మీ యొక్క దివ్య శక్తిని మిస్యూజ్ చేస్తూ దేవతలే ఏం చేస్తున్నారు అని సవాలు విసరడము అనేటటువంటివన్నీ కూడా తప్పు జరిగింది. కాబట్టి ఇప్పటి నుంచి కలియుగంలో ఉండేటటువంటి జ్యోతిష్య శాస్త్ర పండితులందరికీ, జ్యోతిష్య విభాగానికి, జ్యోతిష్య శాస్త్రానికే నేను శాపం పెడుతున్నాను. ఏంటి అంటే, ఎంత గొప్ప వ్యక్తి కానీ వాళ్ళు చెప్పేటటువంటి ప్రిడిక్షన్స్, జాతక ఫలితాలు ఏవైతే ఉంటాయో అవి 25% మాత్రమే అతనికి ఫలిస్తాయి. మిగిలిన 25% ఆ వ్యక్తి తనకు తాను తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల 25%, మిగిలిన 25% ఆ వ్యక్తి యొక్క సంచిత ప్రారబ్ధ కర్మలు, పూర్వజన్మలో చేసుకున్నటువంటి సంచిత ప్రారబ్ధ కర్మల వల్ల 25%, మిగిలిన 25% ఆ వ్యక్తి చేసుకున్నటువంటి మంచి పనులు కానీ చెడు పనులు కానీ, అంటే శుభ అశుభ ఫలితాల వల్ల మానవుని యొక్క జీవితం నడుస్తూ ఉంటుంది తప్ప బ్రాహ్మణులు చెప్పే జ్యోతిష్య విభాగం మొత్తము కూడా కేవలం 25% మాత్రమే పనిచేస్తుంది అని సాక్షాత్తు పార్వతీదేవి బ్రాహ్మణులకు మరియు జ్యోతిష్య శాస్త్రానికి శపించడం జరిగింది. ఈ కారణంగా కలియుగములో నందీశ్వరుడు ఇచ్చినటువంటి శాపం కావచ్చు, సప్త ఋషులు, దేవతలు, సాక్షాత్తు ఆదిపరాశక్తి అయినటువంటి అమ్మవారు ఇచ్చినటువంటి శాపాల ప్రభావం వల్ల కలియుగంలో ఏ బ్రాహ్మణుడు జ్యోతిష్య విభాగం చెప్పినా 25% మాత్రమే ఫలితం ఉంటుంది. అయితే ఇందులో ఒక విశేషం ఏంటంటే, ఒక సద్బ్రాహ్మణుడు నిజంగా స్వానుష్ఠానముతో సత్యము తప్పకుండా నిజంగా తన మంత్రానుష్ఠానంతో ఎవరైనా బ్రాహ్మణుడి గిట జ్యోతిష్య శాస్త్రాన్ని చెప్తే 50% జరుగుతుంది.
50% అలా చూసుకున్నా కానీ.
ఖచ్చితంగా 50% వరకు మాత్రమే ఫలితాన్ని ఇస్తుంది అని అమ్మవారు ఒక సవరణ చేశారు.
మరి అలాంటప్పుడు జాతకాలు చూస్తే ఏదైనా చెప్తాం, ఏదైనా అయిపోతుంది అని చెప్పేసి అంటే ఇప్పుడు జరుగుతున్నదంతా ఒక మాఫియా అని అనుకోవచ్చా?
నేను అదే చెప్తున్నానమ్మా. ఇందులో ఇప్పుడు మనకు టీవీలో చెప్పేటటువంటి బ్రాహ్మణులందరూ కూడా జాతక విభాగంలో గోచార ఫలితము అని ఒక ప్రత్యేకమైన విభాగం ఉంది. ఆ విభాగాన్ని చెప్తున్నారు. అంటే జనరల్ ఇన్ఫర్మేషన్. ఒక వ్యక్తి తను ఒకే రోజున హైదరాబాదులో ఒకే సమయానికి ఎన్నో హాస్పిటళ్లలో రకరకాల పిల్లలు పుడుతూ ఉంటారు. మరి వాళ్ళ జీవితాలన్నీ కూడా అదే రోజు అదే సమయానికి పుట్టినప్పుడు ఒకేలా ఉన్నాయా? లేవు. దానికి కారణము సంచిత ప్రారబ్ధ కర్మలు. పూర్వజన్మలో వాళ్ళు చేసుకున్నటువంటి కర్మ వల్ల ఈ జన్మలో వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. అయితే దీన్ని మనము వ్యక్తిగతమైనటువంటి పర్సనల్ హోరోస్కోప్ ద్వారా తెలుసుకోవచ్చు. ఏ సంచిత ప్రారబ్ధ కర్మ వల్ల ఈ వ్యక్తి ఈ జీవితాన్ని పొందాడు, ఇతని జీవితంలో శుభ అశుభ ఫలితాలను 50% వరకు అయితే ఖచ్చితంగా మనం తెలుసుకోవచ్చు. మిగతా 50% ఇతని సంచిత ప్రారబ్ధ కర్మలు, ఇతను చేసుకునేటటువంటి నిర్ణయాలు, ఇతను చేసే పనుల బట్టి కాలం నిర్ణయిస్తుంది. కాబట్టి 100కు 100% కాకపోయినా 50% అయినా కానీ తెలుసుకునే అవకాశం మనకు ఉంది కదండి, దాన్ని మనం వాడుకోవచ్చు.
50% చేసుకున్నా మరి ఏమంటారంటే జాతకం చూసి పూర్తిగా చెప్తాము, దానివల్ల మీరు ఈ హోమాలు కానీ జపాలు కానీ చేయించుకుంటే ఏదైతే కర్మను అనుభవిస్తున్నారో అది తొలగిపోతుంది, ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది అని చెప్తూ ఉంటారు కదా. జస్ట్ వాళ్ళ ఇన్కమ్ కోసం చెప్తున్నారా లేకపోతే నిజంగానే 100% జరిగేవి కూడా ఉన్నాయి? ఇప్పుడు మన వేణుస్వామి గారు కానీ, అంటే ఆయన ఎంతో ఇప్పుడు నెగిటివిటీ ఫేస్ చేస్తున్నారు కదా, ఇదొక్కటి నాది తప్పుపోయింది అంతే, కానీ ఇంతకుముందు నేను చెప్పినవన్నీ జరిగాయి కదా అని అంటున్నారు. సో దాన్ని బేస్ చేసుకొని నేను అడగడం జరుగుతుంది.
నేను ఇందాక చెప్పానమ్మా, ఎవరైతే సద్బ్రాహ్మణులు స్వానుష్ఠానంతో చెప్పేటటువంటి జాతకాలు 50% వరకే అవుతాయి.
మరి వేణుస్వామి గారు చెప్పేది అనుష్ఠానము ఇవన్నీ కాదు కదా, ఆయన సద్బ్రాహ్మడు అనని అనుకోలేం కదా.
మిగిలిన
ఎవరైతే మద్యము మాంసము ఇవన్నీ ఉపయోగిస్తారో వాళ్ళు సద్బ్రాహ్మణుల కింద లెక్క రారు కదా.
అవునండి, అందుకే చెప్తున్నా, చాలామంది కూడా ఏమని చెప్తారు అంటే, నేను గొప్ప పండితుణ్ణి, నేను చెప్పేటటువంటి జాతకాలు 100కి 100% కరెక్ట్ అవుతున్నాయి, ఏదో ఒకటో రెండో తప్పయ్యాయి కాబట్టి ఇప్పుడు తప్పు జరిగింది కాబట్టి నన్ను అంటున్నారు, మరి నేను చెప్పినవి కూడా జరిగాయి కదా అని ఆయన గతంలో కూడా చెప్పినటువంటి వీడియోలను మనం చూస్తూ ఉన్నాము. నేను చెప్పేది అదే, 50%లో కొన్ని అయితే కొన్ని అవ్వవు. కానీ ఇతను ఒక బ్రాహ్మణుడిలాగా ఏ రోజు ప్రవర్తించలేదు. నిజమైనటువంటి సద్బ్రాహ్మణుడు నేను మందు తాగుతాను, నాన్ వెజ్ తింటాను, అలానే దేవతలకు కూడా మందు పోస్తాను, నాన్ వెజ్ చేస్తాను, అంతేకాకుండా నాకు ఒక పబ్ ఉంది, నేను ఇలాంటివి చేయడంలో తప్పేముంది, కలియుగంలో బ్రాహ్మణులు ఇలానే చేస్తారు అని ధర్మశాస్త్రాలను మరియు బ్రాహ్మణత్వానికి చులకన భావము, జ్యోతిష్య శాస్త్రంలో నా అంత పండితుడు ఎవరూ లేరని అహంకారంతో కూడినటువంటి కొన్ని మాటలను మాట్లాడారు. ఇవేవి కూడా బ్రాహ్మణుడు చేసే పనులు కావు. దానివల్ల ఒకవేళ నిజంగానే వేణుస్వామి గారి దగ్గర ఉన్న కొద్దో గొప్ప అనుష్ఠాన బలం ఏదన్నా ఉంటే అది కూడా పోయి ఉంటుంది. అందుకే ఈరోజు ఆయన మీడియా సమక్షంలో చేతులు కట్టుకొని నేను చెప్పినది తప్పైపోయింది, ఇక ముందు ఎప్పుడు ఇలాంటివి చేయను అని చెప్పేటటువంటి పరిస్థితి ఆయన కలిగింది. అందుకే కలియుగములో జ్యోతిష్యాలు ఏవైనా కానీ 50% వరకు మాత్రమే జరుగుతాయి. మిగిలిన 50% వ్యక్తి యొక్క వ్యక్తిత్వానికి సంబంధించింది. అంటే తను చేస్తున్నటువంటి మంచి చెడుల పనులు కావచ్చు, తను సంచిత ప్రారబ్ధ కర్మలు, అతని యొక్క వ్యక్తిగతంలో అంతకుముందు జీవితంలో చేసుకున్నటువంటి సంచిత ప్రారబ్ధ కర్మల వల్ల అతనికి శుభాశుభ ఫలితాలు అనేవి కలుగుతూ ఉంటాయి. దానికి సంబంధించినటువంటి పరిహారాలు జ్యోతిష శాస్త్రంలో చేసుకుంటే 100కి 100% రిజల్ట్ రావడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు పరిహారాలు 100% జరుగుతాయా, మంత్ర బలంతో సాధించుకోవచ్చా అంటే ఏం చెప్తారు?
మంత్రబలంతోనే జరుగుతుంది. మంత్రం లేకుండా ఎన్ని పరిహారాలు చేసినా ప్రయోజనము లేదు. బ్రాహ్మణుడికి ముందు మంత్రబలం ఉండాలి. మా బ్రాహ్మణుడికి మంత్రబలం లేకపోతే ఎన్ని పూజలు చేసినా అది నిష్ప్రయోజనం
సో అదొక పవర్ హౌస్ లాగా అనుకోవచ్చు.
ఖచ్చితంగా.
సో ఎవరైతే మంత్రానుష్ఠానం మీరు అన్నట్టుగా ఉందో వాళ్ళు చెప్తే డెఫినెట్గా అవుతాయి అని అంటారు.
మద్యము, మాంసము, ఆడవాళ్ళు ఇలాంటి పనులు చేసుకునేటటువంటి ఏ బ్రాహ్మణుడికి కూడా మంత్రసిద్ధి కలగదు.
Right
అందుకే ఇప్పుడు వేణుస్వామి లాంటి వాళ్ళు ఏం పూజలు చేసినా కానీ ఎవరికి ఎందుకు కలిసి రావట్లేదు అంటే కారణం ఇదే. చక్కగా సద్బ్రాహ్మణులై ఉండాలి
right, okay. So 50% మాత్రమే ఆ జాతకాల ప్రభావం ఉంటుంది, మిగతాదంతా మనం చేసుకున్న కర్మ బట్టి ఉంటుంది అని అంటారు. గుడ్డిగా ఎవరన్నా ఏదన్నా అయిపోతుంది అని చెప్తే నమ్మొద్దు అని అంటారు, అంతేనా?
ఖచ్చితంగా అండి. మూఢనమ్మకాలు ఒక నిజంతో పాటు కొన్ని మూఢనమ్మకాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. జనాలు 90 జనాలు ఎక్కువగా మూఢనమ్మకాలకు ఆకర్షితులవుతున్నారు, నిజాన్ని వదిలేస్తున్నారు. ఇప్పటికైనా శాస్త్రాన్ని ఎంత నమ్ముతున్నారో తనను తాను నమ్ముకోవడం కూడా మొదలు పెట్టాలి. గాల్లో దీపం పెట్టి దేవుడా నిదయ్యా అంటే కాదు, వాళ్ళు కూడా వ్యక్తిగతంగా మంచి పనులు చేసుకుంటూ సెల్ఫ్ కాన్ఫిడెన్స్తోని జీవితంలో ముందుకు వెళ్ళాలి తప్ప ఖచ్చితంగా జ్యోతిష్ శాస్త్రాన్ని మీరు ఒక్కదాన్నే నమ్ముకుంటే సరిపోదు.
రైట్, thank you అండి.
నమస్కారం.